ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. భగవాన్ శ్రీ రమణుల జీవిత విశేషాలు 13వ భాగం. 1896 సెప్టెంబర్ 1న ARUNACHALAM చేరుకొని అరుణాచలేశ్వరునికి సంపూర్ణ శరణాగతి చెందిన తరువాత తన వద్ద ఉన్న ఆహార పదార్థాలను విసిరివేశాడు. జంధ్యాన్ని తీసివేశాడు. క్షౌరం చేయించుకున్నాడు. కౌపీనం ధరించాడు. బోరున కురుస్తున్న వర్షంలో తడుస్తూ తన తండ్రి ఆలయానికి చేరుకున్నాడు. అక్కడే ఉన్న VEGALLA MANDAPAMలోనే ఆ రాత్రంతా ఈదురుగాలుల మధ్య వర్షపు జల్లులతో దేహం తడుస్తూ ఉన్నా, చలివేస్తూ ఉన్నా అవేవి పట్టించుకోకుండా ధ్యానంలో మునిగిపోయాడు. మరునాడు మధ్యాహ్నము మౌనస్వామి వెంకట్రామన్ పరిస్థితి గమనించి అతనికి భిక్షను అందించవలసిందిగా తన శిష్యులను పురమాయించాడు. అదే అరుణాచలేశ్వరుడు తనకు అనుగ్రహించిన మొదటి భిక్ష అని రమణులు భక్తులతో చెప్పేవారు. తనకు ధ్యానభంగం కలిగిస్తున్న అక్కడి అల్లరి మూకల నుండి తప్పించుకోవడానికి వెంకట్రామన్ వేగాళ్ల మండపంలోని నేలమాలిగలోనికి తన మకాం మార్చాడు. అది PATALALINGA GUHA. అక్కడ అంతా చీకటి. అక్కడ విగ్రహాలైతే ఉన్నాయి కానీ అక్కడ దీపం లేదు. ఎవరూ శుభ్రపరిచేవారు కాదు. ఎంతో తేమగా కీటకాలు, దోమలు, తేళ్లు మొదలైన వాటి స్థావరంగా ఉండేది. బ్రాహ్మణస్వామి ధ్యానంలో ఉండగా ఆ క్రిమి కీటకాలు అతని తొడల కింది భాగాన్ని కరచి రక్తాన్ని ఆస్వాదించేవి. అందువల్ల అతని కాళ్ళు, తొడల కింది భాగాలు పుల్లతో, చీము, నెత్తులతో నిండిపోయాయి. అక్కడి మండపంలో ఉండే ఏనుగు, గుహలో ఉండే మన పరదేశి స్వామి తప్ప వేరెవ్వరూ అక్కడ ఉండేవారు కాదు. శేషాద్రి స్వామి ప్రోద్బలం వలన అల్లరి మూకల నుండి మరియు PATALALINGA GUHAలోని క్రిమికీటకాదుల నుండి రక్షించడం తన బాధ్యతగా భావించి వెంకటాచల మొదలియార్ బ్రాహ్మణ పరదేశిని మౌనస్వామి శిష్యుల సహాయంతో GOPURA SUBRAMANYESWARA స్వామి ఆలయంలోనికి మోసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి నమస్కరించి వారు వెళ్ళిపోయారు. ఇక్కడ మొదటి రోజు బ్రాహ్మణస్వామికి భిక్ష ఇచ్చిన మౌనస్వామే ఆహార రక్షణ అవసరాలు తీరుస్తున్నాడు. మౌనస్వామి తరచూ పార్వతీదేవి గుడి దగ్గర దొరికే పాలను తెచ్చి ఇస్తుండేవాడు. ఆ పాలల్లో కొన్ని పండ్లు, పచ్చకర్పూరం, ఎర్రటి కుంకుమ, పసుపు, నీళ్లు, చక్కెర కలిసినవి. బ్రాహ్మణ పరదేశికి మెలకువ వచ్చినప్పుడు అవేవి పట్టించుకోకుండా మింగేసేవాడు. ఆ దృశ్యాన్ని చూసిన గుడి పూజారి ఇక నుండి అమ్మవారికి అభిషేకం చేసిన పాలను మాత్రమే పట్టి వాటిలో ఇంకేమీ కలపకుండా బ్రాహ్మణ పరదేశికి మౌనస్వామి ద్వారా పంపాలని ఆదేశించాడు. ఆలస్యమైతే ఊర్లోని ఎవరో ఒకరి బ్రాహ్మణ ఇంటికి కబురు పెట్టి వారి ద్వారా పరదేశికి భిక్షను ఏర్పాటు చేసేవాడు. ఈ విధంగా గోపుర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో 2 నెలలు గడిచాయి. తరువాత బ్రాహ్మణ పరదేశి గోపుర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి నుండి వేగాళ్ల మండపానికి పడమర దిశలో ఉన్న వాలై తోట అనే పేరున్న పూదోటలోనికి ధ్యాన నిమిత్తం చేరాడు. అక్కడ బాగా పెరిగిన గన్నేరు చెట్ల నీడలో పొదల కింద ధ్యాననిష్టలో ఉండేవాడు. ఒకసారి తాను కూర్చున్న మొదటి స్థలంలో కాక మరొక ప్రదేశంలో ఉన్నట్లు గమనించేవాడు. ఆ తరువాత తోట నుండి ఆలయ ఉత్సవ విగ్రహాల రథాలు ఉంచే సావిడిలోనికి వెళ్ళి ధ్యానంలో ఉండేవాడు. ఇక్కడ కూడా అల్లరి పిల్లల బారి నుండి తప్పించుకోవడానికి ఆ రథాల చక్రాల వెనుకగా చీకటిలో ధ్యాననిష్టలో ఉండేవాడు. పరదేశి దేహం ఆ వాహనాల కాళ్ల సందున ఎట్లాగో మెలికలు తిరిగి చోటు మారుతూ ఉండేది. ఈ విషయాన్నే భగవాన్ రమణులు భక్తులతో ఇలా చెప్పారు. వాహనాల మధ్య చిన్న సందు, ఇరుకు, ఆ లోపలకు వెళ్ళి పెద్ద రథం మాటున కూర్చునేవాడిని. రథం క్రింద హాయిగా ఉండేది. బల్లిలాగా పాకుతూ పోయేవాడినన్నమాట. ఏదో శక్తి నన్ను అలా నడిపించేది. నేనుగా వెళ్ళడం ఎలా సాధ్యం? నాకేమీ తెలియదు. చిత్రమేమిటంటే ఒక్కరోజున కూడా నేను రథానికి గాని గోడలకు కానీ కొట్టుకోవడం, దెబ్బలు తగలటం జరగలేదు. ARUNACHALAM వచ్చిన 4 నెలల తరువాత బ్రాహ్మణ పరదేశికి MODATI SNSNAM జరిగింది. ఆ విషయాన్నే రమణులు భక్తురాలైన సూర్యనాగమ్మతో ఇలా చెప్పారు. నేను ఈ ఊరు వచ్చిన 4 నెలల వరకు స్నానం లేదు, ఏమీ లేదు. అరుణాచలేశ్వరాలయ ప్రాకారంలో ఉండగానే ఒక దినం పొన్నుస్వామి అనే భక్తుని భార్య వచ్చి అమాంతం నన్ను పట్టి లాగి కూర్చోబెట్టి సీకాయతో తలంత రుద్ది స్నానం చేయించింది. ఎప్పుడూ వస్తూ పోతూ ఉండేదే. అప్పుడూ అలాగే వచ్చిందనుకున్నాను. వచ్చేటప్పుడే అన్నీ సిద్ధం చేసి తెచ్చుకున్నది. అదే మనకు MODATI SNSNAM అని అన్నారు. అప్పుడు SURI NAGAMMA గారు, ఆ వెనక రోజూ స్నానం చేసేవారేనా అని అన్నారు. అప్పుడు భగవాన్, ఊహు, స్నానం ఎక్కడిది, చేయించేదెవరు, చేసేదెవరు? ఆ వెనుక దాదాపు 1 సంవత్సరానికి పైగా అట్లాగే పోయింది. గురుమూర్తంలో కొన్నాళ్ళున్నానా అక్కడికి అట్టే జనాలు వచ్చేవారు కారు. అందువల్ల తొందర లేకపోయింది. అయితే మీనాక్షి అనే ఒక ఆమె ఎప్పుడైనా ఆహారం తెచ్చి ఇస్తూ ఉండేది.
ఒకనాడు ఒక బాణ తెచ్చి నీళ్లు కాస్తున్నది. ఎందుకో అనుకున్నాను. ఒక బుట్టలోంచి నూనె, సీకాయ మొదలైనవి తీసి స్వామీ రండని పిలిచింది. నేను పోలేదు. ఆమె ఊరుకుంటుందా? రెక్కబట్టి లాగి కూర్చోబెట్టి నూనె అంటి స్నానం చేయించేసరికి జడలు కట్టిన జుట్టు విచ్చి సింగపు జూలల్లే వ్రేలాడసాగింది. అది మనకు రెండో స్నానం. ఆ వెనుక పళనిస్వామి వచ్చాడు, ఏదో సరిపోయింది అన్నారు భగవాన్. తరువాత తనకు జరిగిన MODATI KSHURAM గురించి కూడా భగవాన్ ఈ విధంగా సెలవిచ్చారు. నేను ఇక్కడికి వచ్చిన రోజు జరిగిన మొదటి క్షౌరం అందరికీ తెలిసిందే. ఆ తర్వాత రెండవది 1.5 సంవత్సరానికి జరిగింది. జుట్టంతా బుట్టవలే అల్లుకొని పోతే చిన్ని చిన్ని రాళ్ళు దుమ్ము దానిలో ఉండి తలంతా బరువుగా ఉండేది. ఇంతంత గోళ్ళు మొదలైన వాటితో బీభత్సంగా ఉండేవాణ్ణి. వెనక అంతా బ్రతిమాలి క్షౌరం చేయించారు. తలంతా గుండు చేసిన వెనక తల ఉన్నదా లేదా అని అనిపించింది. ఇట్లా ఇట్లా ఆడించి చూచి ఆ సరే ఉన్నది అని అనుకున్నాను. అంత భారం తగ్గిందన్నమాట అన్నారు భగవాన్. ఈ 1.5 సంవత్సరం ఎవరూ ప్రయత్నించనే లేదా అన్నారు ఒక భక్తులు. అప్పుడు భగవాన్ ఆ యత్నించారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఉండగా ఇప్పుడు వకీలుగా ఉన్న నీలకంఠం యొక్క తాతగారు నా వద్దకు వస్తూ ఉండేవారు. వారి పేరు నీలకంఠమయ్యరే. చాలా భక్తి కలవారు. ఒకనాడు ఈ ప్రయత్నంతో వచ్చారు. వచ్చిన వారు నాతో ఏమీ చెప్పకుండా కొంచెం దూరంలో ఎదురుగా నిలిచారు. మామూలుగానే వచ్చారని నేను కళ్ళు మూసుకొని కూర్చున్నాను. వెనుక వైపున టప్పు టప్పుమని శబ్దమయ్యింది. కన్నెత్తి చూస్తే మంగలి కత్తి నూరుతున్నాడు. పలక్కుండా నేను లేచిపోయినాను. పాపం వారు స్వామికి ఇష్టం లేదు కాబోలునని చక్కా పోయినారు. పొన్నుస్వామి భార్య మీనాక్షి మాత్రం స్నానం చేసేదాకా విడవలేదు. రెక్కపట్టి లాగితే ఏం చేసేది అన్నారు భగవాన్. దీని తరువాత బ్రాహ్మణ పరదేశి శివగంగ కోనేటి దగ్గరున్న మారేడు చెట్టు కింద, ఆ తరువాత అక్కడే ఉన్న ఇప్ప చెట్టు కింద కొంతకాలం ధ్యానం కొనసాగించారు. ఈ ఇప్ప చెట్టు కింద ఆత్మనిష్టలో ఉంటుండగా తనకు జరిగిన తిండి ఏర్పాటు గురించి భగవాన్ రమణులు భక్తురాలైన సూర్యనాగమ్మతో ఇలా చెప్పారు. నేను ఇప్ప చెట్టు కింద ఉండగా ఇంకోటి కూడా జరిగింది. ఏమంటే 20 ఏళ్ల వయస్సు గల రత్తమ్మ అనే ఒక దేవదాసి కోవెలలో నాట్యమాడేందుకు వస్తూ పోతూ ఒకనాడు నన్ను చూసింది. అంతటితో నా మీద భక్తి, తన వృత్తి మీద విరక్తి కలిగి ఇంటికి వెళ్ళి ఆ బ్రాహ్మణస్వామికి అన్నం పెట్టంది తాను తిననని తల్లితో పట్టుపట్టింది. సరేనని ఇద్దరూ కలిసి అన్నం తెచ్చారు. నేనేం కళ్ళు తెరుస్తానా?
పిలిస్తే పలుకుతానా? ఒకే నిష్టలో ఉన్నాను. ఎట్లాగో త్రోవన పోయే వారి చేత చెయ్యి లాగించి లేపి ఆనాటికి అన్నం పెట్టి వెళ్ళారు. స్వామికి పెట్టంది తిననని రోజూ పట్టుబడితే, తల్లి నీవు చిన్నదానవే, ఆ స్వామి వయస్సు వచ్చిన వాడే, తాకి లాగితేగాని లేవడే, ఎట్లాగూ అన్నది. ఆ రత్తమ్మ తన మేనమామ కొడుకు ఒకడుంటే వాణ్ణి సహాయం తెచ్చుకొని రోజూ వాడి చేత పెట్టించేది. కొన్నాళ్లకు ఆ పిల్లవాని బంధువులకది అవమానంగా ఉండి వాణ్ణి పంపలేదు. ఇదా పట్టు విడవదు. కడక ముసలిదే తెచ్చి పెద్దది కనుక తాకితే తప్పులేదని నన్ను కదిపి చెయ్యిలాగి అన్నం పెట్టి పోయేది. ఆ ముసలిది త్వరలోనే పోయింది. నేను అక్కడ ఉండలేదు. పాపం ఆ రత్తమ్మ దూరం రాలేకపోయింది. వృత్తి లేకుంటే భుక్తి లేక ఒక్కనితోనే ఉండేది. జాతి ఏదైతేనేమి పరిశుద్ధంగా ఉండేది. మహావైరాగ్యం, మంచి భక్తిను. పాపం ఒక్క కూతురుంటే ఆ వృత్తే వద్దని పెళ్లి చేసింది అని సెలవిచ్చి గద్గద కంఠులైనారు భగవాన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. భగవాన్ శ్రీ రమణుల జీవితానికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అమూల్యమైన మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తప్పక పంపించండి.